ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. పరమగీత ప్రసంగాలకు మరోసారి మిమ్మలను ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానము కొరకు పరమగీత గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనములోని 2వ వాక్యమును చదువుకుందాం. మంద కాపరుల గుడారముల యొద్ద నీ మేక పిల్లలను మేపుము. షూలమ్మితి తన ప్రియుణ్ణి నీ మందను నీవెచ్చట మేపుదువో, మధ్యాహ్నమున నెచ్చట నీడకు వాటిని తోలుదువో నాతో చెప్పుము అంటూ అడిగింది. అలా అడిగిన ఆమెకు ప్రియుడు తెలియచేసిన సమాచారం ఏమిటంటే, నారీమణి సుందరి, అది నీకు తెలియకపోయినా మందల అడుగుజాడలను బట్టి వెళ్ళుము అని చెప్పిన సందర్భాన్ని గత వీడియోలలో మనం ధ్యానం చేశాం. ఈ మంద కాపరుల గుడారములు దేనికి సాదృశ్యముగా ఉన్నవో ఈ వీడియోలో నేను మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. ఈ మంద కాపరుల గుడారములు ఏమిటో చూసే ముందు మానవ జీవితము 4 రకములైనటువంటి గుడారములలో ఏదో ఒక గుడారమునకు చెందుతుంది. మొదటి గుడారము భక్తిహీనుల గుడారము. 84వ కీర్తన 10వ వచనములో ఈ భక్తిహీనుల గుడారమును గురించిన వాక్యము మనం చూస్తాం. భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకిష్టము. భక్తిహీనుల గుడారము ఇది దుష్టుల గుడారమై ఉన్నది. అల్లరి, ఎగతాళి, అపహాస్యము ఇక్కడ ఉంటాయి. కపటముతో నిండిన గుడారాలు. యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం 27వ వచనములో పంజరము పిట్టలతో నిండియుండునట్లు వారి ఇండ్లు కపటముతో నిండియున్నవి, దాని చేతనే వారు గొప్పవారును ఐశ్వర్యవంతులను అగుదురు అని ఉన్నది. ఈ లోకములోని చాలా గుడారములు భక్తిహీనుల గుడారముల వంటివే. ఈ గుడారము వ్యభిచార కార్యములు జరిగే గుడారములుగాను, దైవిక చింతన లేకుండా, భక్తి భావన లేకుండా ఉండే గుడారములే ఈ భక్తిహీనుల గుడారములు. ఈ గుడారము పాతాళమునకు ద్వారమై ఉన్నది. ఆ గుడారములలో నివసించువారు పరలోక రాజ్యములో ఏమాత్రము ప్రవేశించలేరు. ఇక రెండవ గుడారము కేదారు వారి గుడారము. పరమగీత గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనములోని మధ్య భాగమును చూద్దాం. కేదారు వారి గుడారముల వలె నేను సౌందర్యవంతురాలను అని షూలమ్మితి చెబుతోంది. ఈ కేదారు వారి గుడారములు ఏమిటి? ఆదికాండము 25:13 ప్రకారము కేదారు ఇష్మాయేలు కుమారుడు. ఇతడు అరేబియా దేశపు నైరుతి దిక్కున నివసించాడు. వ్యాపారము, పశుపోషణ వంటిది వీరి యొక్క వృత్తి. వీరు గొర్రెబొచ్చుతో గుడారములు వేసేవారు. వర్షము మంచు కురిసేటప్పుడు గొర్రెల కాపరులు గొర్రెలు ఈ గుడారములను ఆశ్రయిస్తాయి. ఇందులో సంరక్షణ ఉన్నది. అయితే ఇంత ప్రయోజనకరమైన ఈ గుడారములు నల్లని గొర్రె బొచ్చుతో చేయబడినవి గనుక ఇవి నల్లగా ఉండేవి. ప్రియులారా, షూలమ్మితి యొక్క నలుపు, ఈ కేదారు గుడారముల యొక్క నలుపు మన జన్మ పాపమును గురించి తెలియచేసే నలుపు. వీరికి భక్తి ఉంటది, వారు ఈ లోకములో మంచి పేరు తెచ్చుకున్న వారుగా ఉంటారు, అన్యాయము చేయరు, అక్రమము చేయరు, లంచం తీసుకోరు, అబద్ధములు కూడా ఆడరు, దాన ధర్మములు చేస్తారు. అయితే ఈ గుడారాలు పైకి అందముగా కనబడినప్పటికీ క్రీస్తు లేని గుడారములు గనుక ఈ గుడారములు కూడా లోక సంబంధమైనవే. అంటే ఈ కేదారు వారి గుడారములు రక్షణ అనుభవము లేని వ్యక్తులకు సూచనగా ఉన్నవి. ఇక మూడవ గుడారము యాకోబు గుడారములు. బిలాము ఈ గుడారములను గురించి మాట్లాడాడు. సంఖ్యాకాండము 24వ అధ్యాయము 5వ వచనమును చూడండి. యాకోబు నీ గుడారములు, ఇశ్రాయేలు నీ నివాస స్థలములు ఎంతో రమ్యమైనవి. ప్రియులారా, ఈ గుడారములను చూచినప్పుడే బిలాము ఆత్మవశుడైపోయాడు. ఎందుకంటే ఈ గుడారముల పైన నీతి సూర్యుడు ఉదయించుచున్నాడు. రక్షింపబడిన విశ్వాసులకు ఈ ఇశ్రాయేలు గుడారము సాదృశ్యముగా ఉన్నది. నీవు రక్షించబడిన బిడ్డవైతే నీ మీద నీతి సూర్యుడు ఉదయిస్తాడు. నిన్ను చూచిన వారు, నీ ఇంటికి వచ్చిన వారు దేవుని సన్నిధిని అనుభవిస్తారు. ఇక నాలుగవదిగా నేటి మూల వాక్యములో చదువుకున్నటువంటి మంద కాపరుల గుడారములు. సొలొమోను తన ప్రియురాలుని మంద కాపరుల గుడారముల యొద్ద నీ మేకపిల్లలను మేపుము అంటున్నాడు. మేకపిల్లలు అనగా మారు మనస్సు లేని యవన బిడ్డలు అని అర్థం. అవి మేకపిల్లలే గాని గొర్రె పిల్లలు కాదు. గొర్రె తల వంచుకొని తన ముందున్న మేతను మేయుచు వెళ్ళును గాని మేక గడుసుగా ఎగురుతూ హడావడిగా వెళ్తుంది. తిక్క స్వభావము కలిగినటువంటి వ్యక్తులకు ఈ మేకపిల్ల సాదృశ్యముగా ఉన్నది. కనుక మేకపిల్లల స్వభావము గలవారు దైవ సేవకులతో సహవాసము చేస్తూ వారి యొక్క ప్రవర్తన ఫలమును గురించి తలంచుచు పరివర్తన చెందాల. దేవుడి లోకములో కొంతమంది సేవకులను మనకు మాదిరిగా ఉంచుతాడు. ఆ మాదిరి అయిన సేవకుల యొక్క నివాసములే మంద కాపరుల గుడారములు. ఈ మంద కాపరుల యొక్క గుడారములలో రక్షణ అనుభవం లేని మన యవన బిడ్డలను, తల బిరుసుతనము కలిగిన మన యవన బిడ్డలను సహవాసానికి తీసుకువెళ్తూ వారు అక్కడ వాక్యము వినునట్లు మనము చూడాలి. కనుక నా ప్రియ స్నేహితులారా, ఈ మాటలు వింటుండగా మేక స్వభావము మారాలి అంటే దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క వాక్యము వినాలి, తినాలి. అటువంటి కృపను దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. మేక పిల్లలను తీసుకుని వెళ్ళి దైవ సేవకుల యొక్క గుడారముల దగ్గర మేపమని మీరు చెప్పారు. అలాంటి అనుభవము వీక్షకులైన మందరికీ దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.